ఏ భగభగమని మండేటి నిప్పుల దండై తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్.
ప్రజలు అవకాశం ఇచ్చారు, రుణం తీర్చుకుందాం. జన్మదిన వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలకు సేవ చేసి వారి రుణం తీర్చుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బుధవారం మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో, పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజల మధ్య ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు, నాయకుల మధ్య మంత్రి పొన్నం కేక్ కట్ చేసిన అనంతరం మంత్రి పొన్నం మాట్లాడుతూ ఆయన పుట్టిన రోజున శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తనను ఆశీర్వదించి హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిపిస్తే పార్టీ నాయకత్వం మంత్రిగా అవకాశం ఇచ్చిందని పొన్నం అన్నారు. హుస్నాబాద్ గడ్డకు సేవ చేసి రుణం తీర్చుకుంటానని, అభివృద్ధిలో హుస్నాబాద్ పేరును రాష్ట్ర స్థాయిలో నిలబెడతానని అన్నారు. కార్యక్రమానికి ముందు పొట్లపల్లి శంభు రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకం చేశారు. హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని పొన్నం దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, పీసీసీ సభ్యులు Kedam Lingamurthy, single window chairman Bulisetti Shivaiah, Chigurumamidi Z P T C సభ్యులు గీకురు రవీందర్, పార్టీ జిల్లా కార్యదర్శి చిత్తారి రవీందర్, నాయకులు హసన్, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జెండై అరే హుస్నాబాదు గడ్డ మీద పొద్దై పొడిచే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే చేల్. పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే. సర్వాయి పాపన్న సైనికుడన్నా, అరే దేశినిచిన మల్లన్న వారసుడన్నా, తన మాటే ఒక తూటై కదిలిండు జనం బాట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా. చల్ బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా. చల్.
రాష్ట్ర సాధన కోసం రణగర్జన చేసెన, గల్లి నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా,
గల్లి నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా,
అమరుల త్యాగాల చూసి అల్లాడిపోయెనా, ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా,
ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా,
పెప్పర్ స్ప్రేతో కొట్టి దాడులెన్నో చేసిన, జైలు గోడలల్లో నెట్టి అణచివేయ చూసిన, జై తెలంగాణ అంటూ జంగును మ్రోగించినోడు బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు,
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడా, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
ఏయ్ ఉద్యమాల హుస్నాబాదు ఉదయించిన సూర్యుడై నియంత పాలనకు నిప్పు పెట్టక నడిచిండురా,
నియంత్ర పాలనకు నిప్పు పెట్టగా నడిచిండురా.
అరె మండలాలు అన్న వెంట దండుగట్టుకున్నయి, పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి,
పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
సబ్బండా కులాలన్నీ స్వాగతాలు పలికినై, చేతు గుర్తు జెండ వట్టి చేతుల చెయ్యేసినై, పొన్నం ప్రభాకరన్న గెలుపుకయ్యి సాగరా, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు,
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడా, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
అరే నిరుద్యోగ యువతరంకు నీడై ఉంటాడురా, రైతన్నల గుండె సప్పుడై తోడుంటాడురా,
రైతన్నల గుండె సప్పుడై తోడుంటాడురా.
ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తాడు, ఇంటి పెద్ద కొడుకులాగా మనల చూసుకుంటాడు,
ఇంటి పెద్ద కొడుకులాగా మనల చూసుకుంటాడు.
పేదోళ్ళ పెన్నిదన్న ప్రేమ పంచుతాడురా, ఆడబిడ్డలకు అన్నై తోడుగా ఉంటాడురా, పొన్నమన్న కోటు ప్రగతికి ఎంతో చోటు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు,
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడా, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణము తీర్చగా రాహుల్ గాంధీ బాటలో సమరం సాగిద్దము.
రాహుల్ గాంధీ బాటలో సమరం సాగిద్దాము.
మన ఎనుకబడ్డ హుస్నాబాదు ఎతను తీర్చుకుందము. పొన్నమన్న కోటేసి బతుకు మార్చుకుందము.
పొన్నమన్న కోటేసి బతుకు మార్చుకుందాము.
పదవున్నా లేకున్నా ప్రజాసేవ చేసెరా, అన్నా అని అంటే చాలు వెన్నంటి నిలిచెరా. పొన్నమన్న గెలుపు అభివృద్ధికెంతో మలుపురా. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు,
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడా, పొన్నమన్న నేల మనకు తోడు నీడా.